హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఇంకా ఇంకా తినాలి అనిపించేంటి క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఈ క్యాప్సికమ్ కర్రీని లంచ్ బాక్స్లకు కానీ లేదా చపాతీ, ఫుల్కా ఇలాంటి వాటితో తీసుకుని తింటే ఎంతో బాగుంటుంది. మరి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు పావు కిలో, మీడియం సైజ్ టమాటో ఒకటి, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, ఉసిరికాయంత చింతపండు రసము, పల్లీలు టూ టేబుల్ స్పూన్స్, నువ్వులు టూ టేబుల్ స్పూన్స్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ధనియాలు వన్ టేబుల్ స్పూన్, యాలుకలు రెండు, లవంగాలు రెండు, దాల్చిని వన్ ఇంచ్, తాలింపు గింజలు కొన్ని, తేజ్పత్తా ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, పొడువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు, ఎండు కొబ్బరి two table spoons. Gas on చేసుకొని ఒక బాండీ పెట్టుకొని పల్లీలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని సన్నటి మంట మీద వేయించుకోండి. పల్లీలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకోండి. నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని వేయించుకోండి. నువ్వులు త్వరగా వేగుతాయి. గ్యాస్ ఆఫ్ చేసుకొని జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆ వేడికే వేగిపోతుంది. వన్ ఇంచ్ దాల్చిని, రెండు లవంగాలు, రెండు యాలకులు. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. పూర్తిగా చల్లారిన వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకొని పూర్తిగా చల్లారిన వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకున్న దాంట్లోకి కొద్దిగా నీళ్లు పోసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తేజ్పత్తా, తాలింపు గింజలు, తాలింపు గింజలు చిట్టపట్లాడిన తర్వాత ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి ఉండే పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఉప్పు, పసుపు. అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన పోయి టమాటో బాగా వేగిన తర్వాత మాత్రమే కారం వేసుకోవాలి. కారం, కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ చేసుకున్న పేస్టును ఇందులో వేసుకొని హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకొని మూత మూసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత అందులో రెండు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని చింతపండు రసం వేసుకొని మూత మూసి మూత తీసి ఉడికినది లేనిది ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారం సరిపోయినది లేనిది ఒకసారి చెక్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ క్యాప్సికమ్ కర్రీని వేడి వేడి అన్నంలో కానీ, చపాతీతో కానీ, పూరీతో కానీ, పుల్కాతో కానీ సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా ఈ క్యాప్సికమ్ కర్రీ ఎంతో బాగుంటుంది. మరి మీరు కూడా ఈ క్యాప్సికమ్ కర్రీని తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.